Hi friends, welcome to my channel Heavenlyparadise. Devotional series temple one Bhairavakona temple గురించి మనమైతే ఈరోజు తెలుసుకుందాం రండి. ఇది సుమారు మనకి simhachalam నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. ఇక్కడ అమావాస్య రోజు ఉదయం మూడు గంటల నుంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చూశారు కదా, మేము వెళ్ళింది మాత్రం ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయ్యింది. ఫోర్ ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం మేమైతే రావడము. నాలుగు సంవత్సరాల క్రితం అయితే ఈ విధంగా ఉండేది కాదు. ఆ టైంలోనైతే కూష్మాండం దీపం కూడా వెలిగించేవారు. కాకపోతే ఇప్పుడు అక్కడ అడవిలోని ఎక్కువగా పందులు, మృగాలు ఇవన్నీ ఎక్కువగా తిరగడం వల్ల ఆ కూష్మాండం దీపం అనేది కూడా ఆపివేశారు. kalabairavaswamy గురించి తెలుసుకుందాం రండి. simhachalam ఈ kalabairavaswamy ఒక క్షేత్రపాలకుడుగా అనుకుంటారు. ఇక్కడ శివుడు మరో అవతారం అని కూడా వీళ్ళు భావిస్తారు. ఇక్కడ అమావాస్య రోజు తాంత్రిక పూజలు నిర్వహిస్తారు. అంటే ఎవరికైనా ఏమైనా సర్పదోషాలు ఉన్నా, గ్రహదోషాలు ఉన్నా, ఏమైనా రుణ బాధలతో బాధపడినా సరే వాళ్ళు ఇక్కడ అమావాస్య రోజునాడు పూజ చేసుకుంటే అవన్నీ తొలగిపోతాయనేసి వాళ్ళకి ఒక చిన్న నమ్మకం. నాలుగు సంవత్సరాల క్రితం ఎలాగున్నదో ఒకసారి చూద్దాం రండి. నాలుగు సంవత్సరాల క్రితం అయితే వెహికల్స్తో పాటు వెళ్ళేవారు. ఇప్పుడు అలా కాకుండా నార్మల్గా కాలినడకన వెళ్తేనే స్వామివారి దర్శనం చేసుకుంటే మంచిది అనేసి అందరూను బయట పార్కింగ్ చేసేసి వెహికల్స్తో కాకుండా కాలినడకన స్వామి దర్శనానికి వస్తున్నారు. కూష్మాండం దీపాన్ని ఈ విధంగా వెలిగించేవారు. అలాగ వెలిగిస్తే కనుక మనకి ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి అనేసి ఒక చిన్న నమ్మకం. ఇలాగ మొక్కు మొక్కుకొని ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని అమావాస్యలు అయితే మూడు అమావాస్యలు, లేదంటే ఐదు, లేదంటే పదకొండు అలాగా చేసుకొని వచ్చి లాస్ట్ వారం మాత్రం చిట్టిగారెలు స్వామివారికి సమర్పించి అక్కడ ఉన్న భక్తులకు పంచిపెట్టేవారు. ఇక్కడ kalabairavaswamy దర్శించుకొని దాని తర్వాత simhachalam appannaswamy దర్శించుకుంటే చాలా మంచిది అనేసి నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.